Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాల్టి మన వీడియో వచ్చేసి దసరా నవరాత్రుల్లో 9వ రోజు దుర్గాదేవి అలంకరణలో అమ్మవారైతే మనకి దర్శనమైతే ఇచ్చేశారండి. ఎక్కడ చూసినా దుర్గాదేవి అలంకరణలో అమ్మవారైతే ఎంత కనుల విందుగా అయితే ఉన్నారో అసలు చెప్పడానికైతే మాటలే లేవండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం అండి. ఇక్కడ అమ్మవారు ఇలా దుర్గాదేవి అలంకరణలో అసలు లైటింగ్, విద్యుత్ కాంతులలో, పూల డెకరేషన్లో అమ్మవారు చూస్తూ ఉండాలనిపించేటట్టయితే ఉన్నారండి. నిమ్మకాయల దండ వేసుకొని అసలు ఎంత చిక్కగా ఉన్నారు చూస్తున్నారు కదా. పైన వచ్చేసి గీతా మందిరంలో కూడా దుర్గాదేవి అలంకరణలోనే అమ్మవారు మనకి దర్శనమైతే ఇచ్చేశారండి. పులి మీద కూర్చొని అమ్మవారు త్రిశూలం పట్టుకొని అసలు చెప్పడానికి మాటలు కాదు కదా, మనం ఏం మాట్లాడాలన్నా లేదండి, అంత చక్కగా ఉన్నారు అమ్మవారైతే. ఇది వచ్చేసి గంటలమ్మ చెట్టు ఉన్న శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం. ఇక్కడ కూడా అమ్మవారు దుర్గాదేవి అలంకరణలోనే మనకి దర్శన భాగ్యం అయితే కలిగించేశారండి. ఇది వచ్చేసి శ్రీ మహాలక్ష్మీ గణపతి దేవస్థానం నందు కూడా మహాగౌరి అమ్మవారిని రెడీ చేశారండి. అంటే దుర్గాదేవి అంశని ఎంత చిక్కగా అమ్మవారు అలంకరణలో ఎలా ఉన్నారో చూసేయండి మీరు కూడా. ఎక్కడ చూసినా దుర్గాదేవి, ఇక్కడేమో మహాగౌరి అని పేరుతో అమ్మవారు మనకి దర్శనమైతే ఇచ్చేశారండి. ఇది వచ్చేసి హస్తంబీడి సందు గంజి బజార్లో ఉన్న శ్రీ కోట్లంకమ్మ తల్లి దేవస్థానానికి అయితే వెళ్ళిపోయామండి. కోట్లంకమ్మ తల్లి దేవస్థానంలో కూడా అమ్మవారు దుర్గాదేవి అలంకరణలోనే వేప మండలు అటు ఇటు పెట్టారు. పెట్టి అమ్మవారు నిమ్మకాయల దండ వేసుకొని ఎంత చక్కగా ఉన్నారో చూస్తున్నారు కదా. చూడ్డానికి బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుంది. అయితే పక్కనే దుర్గాదేవిని ప్రతిష్ఠించేశారని చెప్పా కదండి. అమ్మవారు నిజంగా దుర్గాదేవి మాతగా ఎంత చిక్కగా రెడీ చేశారో. దుర్గాదేవి మాతే ప్రతిష్ఠించారు, కానీ మళ్ళీ దుర్గాదేవిలాగా ఇంకా రెడీ చేయడం అంటే ఇంకా చూడడానికి మన రెండు కళ్ళు సరిపోవన్నమాట. అంత చిక్కగా అమ్మవారిని చూస్తూ ఉండాలనిపించేటట్టయితే ఉండింది. ఇది వచ్చేసి లాలాపేట మసీదు ఎదురు పెద్ద పులి సందు అంటారండి. ఇక్కడ కూడా ఫస్ట్ టైం అమ్మవారిని అయితే ఇలా ప్రతిష్ఠించారు. రోజుకు ఒక అలంకరణ వేసి అమ్మవారికి పూజలు అన్నీ అయితే పిల్లలు ఇలా డ్యాన్సులు వేయడాలు అసలు చాలా బాగా అయితే చేశారండి. అక్కడ నిర్వహించే వాళ్ళైతే జ్యోతి అంటండి. జ్యోతి గారు చాలా బాగా ప్రతిరోజు అమ్మవారిని అలంకరిస్తూ చాలా బాగా అయితే మొత్తం కండక్ట్ అయితే చేస్తున్నారంటండి. మేము వెళ్ళేసరికల్లా అయితే పిల్లలు నిమ్మల దండ అనే సాంగ్కి అయితే చాలా బాగా డ్యాన్స్ అయితే వేశారండి. చూస్తూ ఉండాలనిపించింది. కొంతసేపు అయితే అక్కడే నిలబడి పిల్లల డ్యాన్స్ అయితే చూశానండి. చూసిన తర్వాత ఇంటికి వచ్చాము. ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. కీప్ వాచింగ్ చిన్న ఉషా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి వీడియో కోసం మన ఛానల్ అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ అయితే చేసేసేయండి.